నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ యొక్క స్పోర్ట్స్ అనేది చాలా మన జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మనందరూ పరిగణించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా కానీ చూసినట్లయితే ఈ యొక్క స్పోర్ట్స్ వల్ల శారీరకంగా దృఢంగా పెరుగుతారు. అదొక్కటే కాదు, మానసిక ఉల్లాసంతో బాగా చదవగలుగుతారని స్పోర్ట్స్ చిన్ననాటి నుంచి కూడా అలవాటు చేస్తుంటారు. అదేవిధంగా కానీ చూసినట్లయితే ఈ స్పోర్ట్స్ అనేది ప్రత్యేకించి ఎవరైతే బాగా పార్టిసిపేట్ చేసి బాగా ఆడగలిగి పై స్థాయిల వరకు వెళ్తారో వాళ్ళందరికీ కూడా మంచి మంచి జాబ్స్ కూడా వస్తాయి. ఇది ఒక్కటే కాదు, ఓవర్ నైట్ ఒక హీరో కావాలంటే స్పోర్ట్స్ ద్వారా మాత్రమే కాగలం. ఎంత చేసినా కానీ ఒక రాజకీయ నాయకుడు అంటే కొంతకాలమే ఉంటుంది. ఒక సచిన్ టెండూల్కర్ శాశ్వతంగా హీరోలా ఉన్నాడు అని అంటే కారణం ఒకే ఒక్కటి, స్పోర్ట్స్లో రాణించడం. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యొక్క జనసేన నాయకుడు ఒక ఈ యొక్క రాజానగరం మండల వైస్ ప్రెసిడెంట్ గంగిచెట్టి రాజేంద్ర గారి కుమార్తె కూడా అండర్ 19లో మన నేషనల్ కూడా సెలెక్ట్ అయింది ఇక్కడ రాజానగరం మండలం నుంచి. రాజానగరం మండలంలో మన పాల్చర్లో ఎప్పుడు కూడా క్రికెట్ కానీ లేకపోతే వివిధ టోర్నమెంట్లు పెడుతుంటారు, అద్భుతంగా ఆడుతుంటారు పిల్లలందరూ కూడా. అలాగే చక్రద్వార బంధం కూడా బాగా పెడుతుంటారు. వీళ్ళందరూ కూడా బాగా ఆడుతుంటే ఇప్పుడు ప్రభుత్వం ద్వారా కూడా మనకి ఇక్కడ మంచి ఈ యొక్క స్టేడియం రావాలని చెప్పి పాల్చర్లో కూడా మంచి స్టేడియంను కూడా ఏర్పాటు చేస్తున్నాం 4 ఎకరాల త్వరలో. కాబట్టి మీరు అందరూ కూడా బాగా ఆడుకుని మంచి భవిష్యత్తును మీరు ఏర్పాటు చేసుకోవాలని, దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మానవ వనరుల శాఖ మాత్యులు లోకేష్ బాబు గారు కూడా అద్భుతమైన ప్రణాళికలతో మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తుని ఇవ్వాలని, విద్యలోని మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి నిరంతరం శ్రమిస్తున్నారు. అందులో భాగంగానే మొన్న జరిగినటువంటి డిఎస్సిలో కానీ చూసినట్లయితే సుమారు 16,000 మంది టీచర్లకు ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క వొకేషనల్ కోర్సు నిమిత్తం కూడా కొత్తగా 3,000 మందిని కూడా రిక్రూట్ చేస్తున్నారు. అంటే ఇవి ప్రైవేట్ స్కూల్ అనేది ఏదైతే ఇక్కడ మార్కెట్లో ఒక మంచి బ్రాండ్ కింద క్రియేట్ చేసేసుకున్నారు, కానీ అసలు విద్యలో నాణ్యమైన విద్య కావాలంటే ప్రభుత్వ పాఠశాలలోనే దొరుకుతాయి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈవేళ ఉన్న అధికారులందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే చదివారు. వాళ్ళు బ్రాండ్ క్రియేట్ చేసి బ్రాండ్ మన మీద రుద్దుతున్నారు. కానీ నిజానికి మన దగ్గరకు ఒక టీచర్ రావాలి అని అంటే ఏళ్ల తరబడి చదువుతూనే ఉండాలి, కోర్సులు తీసుకుంటూనే ఉండాలి, సగం వయసు అయిపోయేదాకా చదువుతూనే ఉండి వాళ్ళు ఆ యొక్క టెస్ట్లో పాస్ అయ్యి మీకు టీచర్గా వస్తున్నారు. అలాంటి నాణ్యమైన టీచర్లతో మీకు విద్యాబోధన జరుగుతుంది. అక్కడ కానీ చూసుకున్నట్లయితే డిగ్రీ పూర్తిగా చదవని వాళ్ళు అక్కడ టీచర్లు సార్లు అని చెప్తారు. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో కానీ చూసుకున్నట్లయితే ఇక్కడైతే హై స్టాండర్డ్ పీపుల్ ఇక్కడ మనకి ఇక్కడ కోర్సులు చెప్తూ ఉంటారు మనకి, అలాగే ప్రొఫెసర్స్ కానీ ఎవరైనా సరే. కానీ అక్కడ చూస్తే స్టూడెంట్ ముందు ఇయర్ ఏడాది బయటికి వెళ్తే వాడు వచ్చి మళ్ళీ అక్కడ మళ్ళీ సార్ అని చెప్పేసి వాడే మీకు అక్కడ క్లాసులు చెప్తూ ఉండడం అనేది మనం చూస్తుంటాం. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైనటువంటి అవకాశాలు కల్పిస్తుంది ప్రభుత్వం. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని, మీరందరూ స్పోర్ట్స్లో రాణించాలని, రాబోయే రోజుల్లో రాజానగరం నియోజకవర్గంలో మంచి ఈ యొక్క ఇండోర్ గేమ్స్ కానీ అవుట్డోర్ గేమ్స్ కానీ మంచి స్టేడియంస్ వస్తున్నాయి. అలాగే నన్న యూనివర్సిటీలో కూడా అథ్లెటిక్స్ జరిగే విధంగా కూడా మనకి ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఒకటి రెడీ అవుతుంది త్వరలో, సింథటిక్ ట్రాక్ రెడీ అవుతుంది. అలాగే అవుట్డోర్ ఇండోర్ గేమ్స్ ఆడుకోవడానికి కూడా స్టేడియంస్ కూడా రెడీ అవుతుంది. అంటే ఒక అంతర్జాతీయంగా కూడా ఇక్కడ గేమ్స్ జరిగే విధంగా రాజానగరం నియోజకవర్గం త్వరలో వేదిక కాబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ నా యొక్క శుభాశీస్సులు అందజేస్తూ వీరందరూ కూడా స్పోర్ట్స్లో అందరూ సక్సెస్ అవ్వాలని చెప్పేసి అందరూ కూడా నేషనల్ స్థాయికి ఎదిగే విధంగా, ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగే విధంగా మన నియోజకవర్గంలో పిల్లలందరూ కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా సెలవు, ధన్యవాదాలు.